హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆవకాయ అండి. నోరూరించే ఆవకాయ. ఆవకాయ అంటేనే అందరికీ నోరూరుతుంది కదా, నోట్లే జల అట్లా ఎట్లా తినాలి తినాలి అనిపిస్తుంది కదా. అంత టేస్టీ ఉన్న మన మాంగో పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూసేయండి. మనకు వక్క మెత్తబడకుండా ఖరాబు కాకుండా సంవత్సరం అంతా నిలువ ఉండేటట్టు ఎలా పెట్టుకోవాలో పక్క కొలతలతోటి చూపించుతా. వీడియో కిట్ చేయకుండా చివరి దాకా చూసేయండి. నేను 2 కేజీల మామిడికాయలు తెచ్చుకొని వీటిని ఒక రోజంతా వాటర్లో వేసి ఉంచుకోవాలి. అప్పుడే మనకు వక్క అన్నది కరుకువీని ఉంటుంది, ఖరాబు కాకుండా ఉంటుంది. వీటిని ఒక రోజంతా ఉంచుకున్నాక మనం నీళ్ళ నుంచి తీసి కడుక్కొని శుభ్రంగా కాయకేం లేకుండా తుడుచుకొని వీటిని ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకొని ఫ్యాన్ కింద ముక్కల్లా కట్ చేసుకోవాలి. మీరు బయట కట్ చేయించుకున్నా మంచిదే, ఇంట్లో అయినా నేను కత్తిపీట పట్టే ఇంట్లోనే కట్ చేసుకున్నామండి. అట్లా మనం ఇంట్లో కట్ చేసుకుంటే వక్క అన్నది ఖరాబు కాకుండా ఉంటుంది. మనకు అంత దుమ్ము అది ఇది డస్ట్ అన్నది ఎక్కువ రాదు, దానికి మనకు ఈజీగా తుడుచుకోవడానికి కష్టం ఉండదు. అందుగురించే నేను ఇంట్లోనే వీటిని మనం కత్తిపీట పట్టి కోసుకున్నాం. అయితే వీటిని దానికి ఉన్న పొరంతా పోయేటట్టు, ఏమన్నా ఉంటే పోయేటట్టు, జీడి అది ఇది ఏం లేకుండా చూసుకొని వీటిని పక్కకు పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు మళ్ళీ ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాక తీసుకొని దాన్ని మెదరింగ్ చేసుకోవాలి. మనం ఉప్పును ఆవాలు మెంతులు వీటిని కొద్దిసేపు ఎండలో పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవరు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న మామిడి ముక్కలు దేనితోటన్నా మెదరింగ్ చేసుకోవాలి. ఒక గిన్నె కానీ కప్పు కానీ, నేను ఇది చెంబు తపాలంటారండి మా సైడ్ అయితే, దాంతో కొలుచుకుంటున్నా నేను. నాకు 4 కప్పులు వచ్చినాయి. అంటే 2 కిలోల కాయలు, 2.25 తీసుకోవాలి మనకు కరెక్ట్ మెదరింగ్ రావాలంటే. 2.25 కాయలు కట్ చేసుకుంటే నాకు 2 కిలోల వక్కలు అయినాయి. ఇప్పుడు మనం ఆవాలు మెంతులు ఉప్పు వీటిని మిక్సీ పట్టుకొని పక్కకు ఉంచుకోవాలి, మెత్తగా పౌడర్ లాగా పట్టుకొని. నేను ఉప్పు మనం ఏ దాంతో కొలుసుకున్నామో అదే చెంబుతోటి ఒక హాఫ్ కప్పు ఉప్పు, హాఫ్ కప్పు కొంచెం ఎక్కువ ఆవాలు మిక్సీ పట్టుకున్న. మెంతులేమో ఒక 2-3 టేబుల్ స్పూన్ల మెంతులు అవుతాయి. అంటే కప్పు పరంగా చెప్పాలంటే ఒక పావు కప్పు. ఇప్పుడు అదంతా ఒక పెద్ద గిన్నెలోకి వేసుకోవాలి. ఆవపిండి వేసుకొని కారం ఏమో మనం తీసుకున్న చెంబు బట్టే రెండుగా వేసుకోవాలి, బాగా రెండుగా. కారపొడి అన్నది మంచిది వేసుకోండి, కలర్ది. మనం ఇంట్లో పట్టించిందైనా బయట నుంచి తెచ్చుకున్నదైనా మంచిదే, సూచి తెచ్చుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆవపిండి మెంతిపిండి కొన్ని ఎల్లిపాయలు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని అంత ఒకసారి కలుపుకొని మనం కారపొడి అంతా అట్లనే ఒక స్పూను పసుపు వేసుకోవాలి. వేసుకొని అదంతా ఒకసారి కలుపుకొని దాన్ని పక్కకు పెట్టుకోవాలి. చూడండి, అట్లా కలుపుకుంటే మనకంతా మనం మామిడి వక్కల్లో వేసేటప్పటికి మంచిగా కలుస్తుంది. ఇప్పుడు వక్కలన్నీ తూడ్చి పక్కకు పెట్టుకున్నాం కదా, వీటిని మనం ఒక పెద్ద గిన్నెలోకి వేసుకోవాలి. దాంట్లో చిన్న దాంట్లో కలపరాదు. ఇప్పుడు ఆయిల్, నేను పల్లి పప్పు నూనె తెచ్చుకున్నా.
ఆవాలదైనా మనది నువ్వులదైనా పర్లేదండి పచ్చళ్ళకు. నువ్వులది కానీ పల్లీలది కానీ వేసుకోండి. మనం మామూలుగా కూరల్లో వండేది వేసుకోవద్దు. అది ఒక చెంబు వేసుకోవాలి. అంటే నాకు కేజీ బట్టి కేజీ పడుతుంది కంపల్సరీ. కేజీ అయితే హాఫ్ కేజీ ఫస్ట్ వేసుకోవాలి. మనం ఇదంతా ఉప్పు కారం అంతా కలిపినాక మళ్ళీ ఒక హాఫ్ కేజీ, అంటే కేజీ 2 చెంబులు అయినాయి నాకు. అట్లా ఒక చెంబు వేసుకొని అంత ఇదంతా కలుపుకొని ఇప్పుడు మనం కొన్ని ఎల్లిపాయలతో అట్లా అక్క ముక్క పచ్చడి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని అచ్చు తీసుకొని ఇప్పుడు ఆయంత నూనె పోసుకోవాలి. మనకు పల్లీలది పోసుకుంటే పచ్చడి అన్నది ఖరాబ్ కాదు, టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం కారపొడి సుతం బెంగళూరు మిర్చి అంటాం చూడు, కొంచెం దొడ్డు ఉంటుంది. అవి కొన్ని కలిపి మన ఈ కూరలకు వాడుకునే మిర్చిలా కలిపి పట్టించుకోవాలి పచ్చళ్ళకు. ఎర్రగా ఉంటుంది పచ్చడి, చిక్కగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు పిల్లలు తిన్నా కారం ఎక్కువ ఉండదు అన్నట్టు, ఎర్రగా ఉంటుంది, ఎంతో కారం ఉన్నట్టు ఉంటుంది కానీ కారం ఉండదు, మామూలుగా ఉంటుంది, మస్తు ఉంటుంది పచ్చడి అయితే. ఇప్పుడు మనం అదంతా కలుపుకున్నాం కదా, దాన్ని నేను ఒక డబ్బాలోకి ఎత్తుకుందాం. అప్పుడే జాడీలోకి ఎత్తుకోవద్దు, మనకు అది ఒక 3-4 రోజులు ఊరాలి కదా. అందు గురించి నేనైతే ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకుంటున్నా. అదంతా మనం ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకొని మనం దాంట్లో అంతా ఎత్తుకున్నాక దానికి మూత పెట్టేసి మనం ఒక 3 రోజులు 4 రోజులు వదిలేయాలి. వదిలేస్తే మనకు అంతా ఊరుతుందండి. ఊరి పచ్చడి అన్నది చూడండి, నేను 4 రోజుల తర్వాత చూపించుతున్నా. ఈ పచ్చడి మనకు ఊరినాకది ఇది చూడండి ఎంత చిక్కగా ఎంత మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంటుందండి. మనకు సంవత్సరం నాకు ఇంకా నిరుడు పచ్చడే ఉన్నది, వక్క మెత్తగాలే, కలర్ చేంజ్ కాలే, మంచిగా ఉన్నది. ఇప్పుడు మనం అప్పుడు అరకప్పు వేసుకున్నాం కదా ఊరు పెట్టేటప్పుడు, ఇప్పుడు ఒక పావు కప్పు వేసుకుంటున్నా, చప్పగా ఉన్నది. అంటే మనం ఒకేసారి వేసుకోవద్దు, ఊరినాక దాన్ని మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకొని కొంచెం వేసుకోవాలి. తగ్గితే నేను అప్పుడు అరకప్పు వేసిన, ఇప్పుడు ఒక పావు కప్పు దాన్ని ఆయన తీసుకొని మనం అంతొకసారి కలుపుకోవాలి పచ్చడి అంతా. మనకు కొంచెం ఉప్పు కరెక్ట్ ఉంటేనే పచ్చడి అన్నది ఖరాబు కాకుండా ఉంటుంది. సంవత్సరం 2 సంవత్సరాలైనా ఉంటుందండి పచ్చడి. మనకు ఉప్పు కారం అంతా నూనె కరెక్ట్ ఉండింది ఉంటే నూనె 1 కేజీ పడుతుంది. మనకు కారం ఏమో కొలత ప్రకారం చెప్పాలంటే మెదరింపు ప్రకారం మనకు 1 కప్పు, 4 కప్పులకు 1 కప్పు కారము, హాఫ్ కప్పు ఆవాల పిండి, హాఫ్ కప్పు సాల్ట్ ఇట్లా పడుతుంది. మనం కొలత లెక్క చెప్పాలంటే కేజీ లెక్క చెప్పాలంటే కేజీకి పావు కేజీ ఉప్పు, పావు కేజీ కారం అట్లా పడుతుంది. నేను అట్లా మీకు తెలియదు కదా అన్నట్టుగా మెదరింగ్ ప్రకారం చెప్పిన. ఇట్లా వేసుకోండి. ఉప్పు అన్నది ఒక అర కప్పుకు అర ఎక్కువ వేసుకోవాలి. అంటే మనకు మామిడికాయలు కొంచెం పుల్లగా ఉంటే కొంచెం సాల్ట్ అన్నది ఎక్కువ పడుతుంది, తక్కువ పులుపు ఉన్నాటికి కొంచెం తక్కువ సాల్ట్ పడుతుంది. అందు గురించి వెనక చీర వేసేది చూసి వేసుకోవాలి, సరేనా? ఇప్పుడు అంత ఒక జాడీలోకి ఎత్తుకొని మనం దానికి ఒకటి క్లాత్ అన్నది కట్టుకొని మనం దాన్ని స్టోర్ చేసుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు తడిది ఏం పెట్టద్దు. మనం కాయలు కానీ వక్కలు కానీ ఇవి శుభ్రంగా ఉంచుకొని తడి ఏం లేకుండా చూసుకొని మళ్ళీ మనం పచ్చడి తీసుకుంటప్పుడు సుధం తడిది ఏది పెట్టకుండా గంటె కానీ ఏది కానీ అట్లా తీసుకోవాలి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కొలతల ప్రకారం పచ్చడి పెట్టుకోండి.